హాయ్ ఫ్రెండ్స్, మా వదిన అయితే ఏడు శనివారాలు పూజ అయితే చేసుకుందనమాట. ఏడు వారాలు కంప్లీట్ అయిపోయింది, ఇది ఎనిమిదో వారము. అదేంటి పూజ అని చెప్పేసి మొక్క చూపిస్తున్నా అనుకుంటున్నారే, ఈ మొక్క నేనే వేసాను, ఎక్కువ పూలు కాసింది కదా వీడియోకి అని చెప్పేసి తీసా అనమాట. ఇంకా వదిన అయితే నీట్గా దేవుడి పటాలకి బొట్లే పెట్టేసి పూలే పెట్టి నిండుగా అలంకరించుకుంటూ ఉంది. ఇంకా దారమందాలకి బొట్లే పెట్టేసి ముగ్గులే పెడుతుందనమాట. మరి అక్కడ చూసారా, ఎవరో ఒకరు వస్తారా ఆడికి ముందే తెలిసిందేమో, గేటు దగ్గర కూర్చొని అటు ఇటు చూస్తూనే ఉన్నాడు, వాళ్ళు వస్తారా రాదా అని చెప్పేసి. ఇంకా అన్నయ్య వదిన అయితే నీట్గా రెడీ అయిపోయి పూజ చేసుకుందాం అని చెప్పేసి దేవుడి మూల అయితే కూర్చున్నారు. నేను పక్క నుంచి జోకులు వేస్తున్నాను అనమాట, ఫ్యాన్ అయ్యేలా గాలి లాగట్లేదు కదా అని చెప్పేసి, దీపాలు ఉన్నాయి కదా ఎక్స్ట్రాలు చేయకని చెప్పేసి అన్నయ్య అన్నారు. వెంకట్రామూర్తి చూసారా అంత నిండుగా ఉన్నారో, ఏడు దీపాలు అయితే పెట్టేసి వెంకట్రామూర్తికి పూజ చేయడం అయితే స్టార్ట్ చేశారు. అక్షంతలు చదువుతున్న వెంకట్రామూర్తి కథ అయితే చదువుతుంది. మా వదిన అయితే డిస్టర్బ్ చేసినా డిస్టర్బ్ అవ్వట్లేదు అనమాట, అంత కాన్సన్ట్రేటెడ్గా ఉంది వదిన అయితే పూజ మూల. ఇంకా పళ్ళు పలహారాలు ఇంకా వెంకట్రామూర్తికి ఇష్టమైన నైవేద్యాలు అన్నీ చేసి వెంకట్రామూర్తికి ఇష్టమైన లడ్డు కూడా వదిన అయితే ప్రిపేర్ చేసింది. ఇంకా వెంకట్రామూర్తికి గుళ్ళో ఇద్దామని చెప్పేసి కండువా అన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసుకుని చూసారా అంత నిండుగా అనిపించింది మూల అయితే నాకు. ఇంకా కథ అయితే చదువుతూను వదిన అయితే అక్షంతలు వేస్తూ పూజ అయితే చేసుకుంటూ ఉందన్నమాట. వచ్చిన పేరెంటాలకి తాంబూలాలు కూడా అన్నీ రెడీ చేసుకుని అక్కడ పెట్టి పూజ అయితే చదువుతూ ఉంది కథ అయితేనే. ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా అందరూ తీర్థం తీసుకోవడమే ఇంకా ఉందన్నమాట. ఇంకా వదిన అయితే గారెలు వేసిందంట, గారెలు కూడా వీడియో తీశారు. నిజంగా గారెలు టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా పులిహార, బూర్లు, గారెలు అన్నీ బాగా వచ్చాయి. వదిన వాళ్ళ అమ్మగారు అయితే చాలా బాగా హెల్ప్ చేశారు పాపం. మార్నింగ్ వచ్చేసి ఆ వదిన గారు అమ్మగారు చేశారు మ్యాక్సిమం రెసిపీస్ అన్నీ. Thanks అంటే నేను లేనప్పుడు మీరు హెల్ప్ చేసినందుకు. ఇంకా వదిన వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలా బాగా హెల్ప్ చేశారు. ఇంకా వదిన వాళ్ళ అత్తయ్య గారు కూడా అన్ని మూల సాధులు అంటే క్రెడిట్ అంతా వాళ్ళదే అనమాట. నేను కొంచెం నాకు పని ఉండడం వల్ల లేట్ అయ్యాను, ఇంకా అందుకే వీడియోలో మ్యాక్సిమం ఎక్కువ కనబడను. ఇంకా వచ్చిన పేరెంటలకి భోజనం అది పెట్టేసి తాంబూలం ఇచ్చేసి పంపించాను అనమాట. మేము కూడా లాస్ట్లో భోజనం అయితే చేస్తాము. Please like, share and subscribe to మీకు సబ్బు యూట్యూబ్ ఛానల్. ఫాలో అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి, అది వెళ్ళిపోకుండా.